హాయ్ అందరికీ నమస్తే, మీ కార్తీక్ ఉంగరాల. ఈరోజైతే మనం పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గానికి సంబంధించి రాజుపాలెం మండల పరిధిలో అనుపాలెం గ్రామంలో ఉన్నాం. ఎప్పుడూ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి సంబంధించి ఎప్పుడు మనం మాట్లాడుకుంటూనే ఉంటాం. అయ్యప్ప స్వామి గురించి మాట్లాడుకుంటాం, శివుడి గురించి మాట్లాడుకుంటాం. కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి సంబంధించి ఒక దేవాలయం అనేది ఉంటుందని చెప్పేసి చాలామందికి చాలా తక్కువగా తెలుస్తుంటుంది. అలానే మనం కూడా చాలా తక్కువగానే చూస్తుంటాం. కేరళ కానీ అలానే కొన్ని కొన్ని రాష్ట్రాలకు సంబంధించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి సంబంధించి కూడా పెద్ద పెద్ద అంటే వేరే వేరే కంట్రీస్ కూడా అంటే మలేషియా కానీ ఇలాంటి వాటిలో కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించి విగ్రహాలను చూస్తుంటాం. అలాంటిది మనకి మన రాష్ట్రంలో తెలుగు రాష్ట్రాలకు సంబంధించి మన సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండలం అనుపాలెం గ్రామంలో కూడా ఒక దేవాలయం ఉందని చెప్పేసి కూడా చాలామందికి తెలియదు. అలానే మండల పరిధిలో కానీ నియోజకవర్గ పరిధిలో కానీ కూడా చాలామందికి తెలియదు. ఇది 1980లో ప్రతిష్ఠించినట్టుగా అయితే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కానీ ఇక్కడ నిర్వాహకులు కానీ చెబుతున్నారు. ఏదేమైనా హిందూ దేవాలయాలకు సంబంధించి పరిరక్షణలో భాగంగా ఎక్కడ ఎలాంటి పురాతన దేవాలయాలు ఉన్నా మా ఛానల్ ద్వారా మేము చూపిస్తున్నాం. అలానే ఈ రోజైతే మనం మీరు చూస్తున్నారు కదా ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి సంబంధించి, ఎందుకంటే చాలా అరుదుగా దొరుకుతాయి మనకి ఇలాంటి దేవాలయాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. నాకు తెలిసి ఉండకపోవచ్చు కూడా మన రాష్ట్రంలో అయితే. అలాంటిది ఇలాంటి విగ్రహం ఉన్నటువంటి ఒక దేవాలయాన్ని అయితే నేను మీకు చూపిస్తున్నాను. ఇది ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి విషయం అయితే. అలానే ఎప్పుడు కూడా ఇక్కడ స్వామివారి సన్నిధిలో అయితే స్వామివారికి ఎప్పుడు కూడా అంటే పూజా కార్యక్రమంలో నిర్వహిస్తున్నప్పుడు కూడా చాలా తక్కువగా అంటే ఏంటంటే ఇక్కడున్న ప్రజలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నుంచి నేను చాలా వరకు కనుక్కుంది ఏంటంటే ఈ చుట్టుపక్కల కాన్స్టిట్యున్సీ పరిధిలో కానీ అలానే ఈ అంటే ఈ జిల్లా పరిధిలో కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించి ఈ దేవాలయం ఉన్నట్టుగా అయితే నాకు ఎక్కువగా సమాచారం అందుతుంది. ఇది దేవాలయానికి సంబంధించిన విషయం అయితే.
సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండలం అనుపాలెం గ్రామం అయితే.